అన్న, నిన్న చూసిరుగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆఫీస్కి పోయి Jagruthi వాళ్ళు మొత్తం ధ్వంసం చేసారు, కుర్చీలన్నీ వలగొట్టిరు. సో కవితనేమో Theenmar Mallanna అనడం అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎట్లా చూడొచ్చు, కరెక్టేనా దాడి చేయడం?
ఎట్లా అంటే ఏం వారు మళ్ళా చెప్పొచ్చు, సామెత ప్రకారం తెలంగాణ ఉన్న సామెత ప్రకారం అనొచ్చు. కాబట్టి ఆ సామెత చెప్పిన దానికి కవిత గారు నా అట్లా ఎందుకు అన్నావు నన్ను, ఇది తప్పు కదా అని చెప్పి కోర్టులో కేసు అని వేయచ్చు, లేదా ఒక కంప్లైంట్ అని పెట్టొచ్చు. కానీ ఆఫీసు మీద వెళ్ళి దాడి చేయడం ఇది ఒకటి కరెక్ట్ కదా అనిపిస్తుంది నాకు అంతే.
చూసారుగా నిన్న ఎట్లా చూసారు, అక్కడ బ్లడ్ అంతా కొట్టారు,
అక్కడ బ్లడ్ కనబడింది. నెక్స్ట్ జర ఆయన ఎవరు గన్మెన్ బాంబులు ఇట్లా పైకి కాల్పులు జరిపారు.
కాల్పులు జరుగుతుందా?
కానీ అది దౌర్జన్యం చేయడం అది కరెక్ట్ అయితే కాదనిపిస్తుంది నాకు. ఏమన్నా ఉంటే కోర్టు ఉంది, చట్టం ఉంది, దానివల్ల మనం ఏదైనా కంప్లైంట్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడితే ఎట్లుంటుంది, నడుస్తుందా తెలంగాణలో?
ఆమె సొంతంగా కొత్త పార్టీ పెడితే నడవడం చాలా కష్టం. ఏదైనా ఇప్పుడు తండ్రి పెట్టిన పార్టీ ఉంది కాబట్టి అది నడిస్తే బాగుంటుంది, కానీ ఆమె సపరేట్గా పార్టీ పెడితే నడవడం కష్టం అవుతుంది.
సో అంటే అన్న పార్టీ చూసుకుంటుండు, అన్ననే పెద్ద అంత పార్టీ చూసుకుంటుండు, నాకు ప్రాధాన్యత ఇస్తలేడు అని చెప్పేసి కవిత ఫీల్ అవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఏమంటారు?
ఎంతైనా తన తండ్రి ఉన్నాడు, అన్న ఉన్నాడు, వాళ్ళ మించిన కవిత అయితే కాదు కదా. వీళ్ళు ముందు ఉంటేనే ఆమె నడుస్తుంది వెనకాల నుంచి, కానీ ఆమె సొంతంగా నడిపించాలంటే కష్టం.
ఓకే, రాష్ట్రంలో ఎట్లా బీసీల పరిస్థితి ఏంది? ఏమన్నా రాజ్యాధికారం వస్తుందా బీసీలకు ఎప్పటికైనా?
అదంటే మనం అంతా చెప్పలేమన్నా బీసీల గురించి అంటే బీసీ ఉన్నారు, ఓసీ ఉన్నారు, ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, అన్ని కులాలు ఏకమైతేనే ఒక రాజ్యం
అంటే ఎప్పుడైనా కూడా రెడ్డిలు వెలుమలదే అధికారం, వాళ్ళే ముఖ్యమంత్రులు ఉంటున్నారు. ఈ బీసీలు ఎస్టీలు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి కాలేదు ఎట్లా అని చెప్పి చాలా మంది అంటున్నారు.
కావాలి. మన దళిత కుటుంబాలు కూడా ఒక ముఖ్యమంత్రి కావాలి, ఒక మంత్రులు కావాలి, వాళ్ళు కూడా రాజ్యం వెళ్ళాలి. కానీ మనకు అవకాశం ఇవ్వట్లేదు కదా. ఏమున్నా రెడ్డిలు వాళ్ళు వాళ్ళే నడిపిస్తున్నారు, పెద్దవాళ్ళే నడిపిస్తున్నారు. మన చిన్న కుటుంబాలు కదా అవకాశం ఇవ్వట్లేదు వాళ్ళు. దానికోసం మనం పోరాడడం మంచిదే. బీసీ కులం కోసం కొట్లాడ కొట్లాడాలి, దాని గురించి ముందు నడిపేయాలి.
అలా చూసారు కానీ నిన్న Theenmar Mallanna ఆఫీస్ పై దాడి జరిగింది, Jagruthi కార్యకర్తలు వీళ్ళైతే దాడి చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ఒక వరంగా Mallanna తప్పిదమని నేను భావిస్తున్నాను. ఎట్లా అంటే ఇప్పుడు ఆయన మాట్లాడే విధానము, కొన్ని కొన్ని మాటలు ఎంతైనా కానీ లేడీస్ తప్పు తప్పు అంటే ఇది అర్థాలు వేరు.
ఓకే, ఏమన్నాడు? కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్నాడు. అయితే సామెత తెలంగాణ సామెతల KCR గతంలో ఎన్నో మాట్లాడిండు, ఇది తెలంగాణ సామెత అని చెప్పేసి ఆయన అంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అర్థాలు వేరు, అనర్థాలు వేరు, చాలా జరుగుతాయి.
అంటే అర్థం చేసుకోవట్లో ఉంటుంది.
అర్థం చేసుకోవడం ఉంటుంది. ఇప్పుడు నీకు ఒక విధంగా అర్థమవుతుంది, నేను ఒక విధంగా అర్థం చేసుకుంటాను, బ్రదర్ ఒక రకంగా. అంటే ఒక మైండ్ సెట్ ఉన్నది అందరిది ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే
కాబట్టి అది తీసుకోవడం అనేది చాలా తప్పు, గొప్ప విషయము. అట్లా చేయడం కూడా తప్పే. కానీ ఆయన ఆయనకి విధానం మార్చుకుంటే మంచిది. ఎందుకంటే ఈమె ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంత వాడుతున్నారు, Congress పార్టీ కానీ మిగతా బీజేపీ పార్టీ కానీ మొత్తం వన్ సైడ్ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఆమె మీద.
ఓకే
సో ఆమె ప్రయత్నం అయితే ఆమె పబ్లిక్కి దూరం అయితే లేదు కదా, పబ్లిక్లోనే ఉంటుంది కదా. ప్రతి ఒక్కరి విషయం
ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడితే ఎట్లుంటది రాష్ట్రంలో?
అది KCR కి కొంచెం ట్రబుల్ ఇచ్చే
అంటే ఆ కొత్త పార్టీ అయితే సర్వ అవుతారా?
కాలేరు, కష్టం కష్టం ముందుకెళ్ళలేరు. KCR ఒక legend C M, is not a joke.
okay.
అంటే ఎన్నెన్నో ఉద్యమం ఉద్యమం కాడికిని జయశంకర్ శిష్యుడు సార్ ప్రొఫెసర్, ఆయన అనుభవం వీళ్ళకి పిల్లలు కూడా ఒక వంద మంది
అంటే ఇప్పుడు కవిత బీఆర్ఎస్ లో కొంచెం ఆమె వేరే ఆమె పంతాలు ఆమె పోతున్నారు, ఆమె మార్గంలో ఆమె పోతున్నారు. పార్టీ నిర్ణయించిన కాకుండా ఆమె సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఎట్లా చూడొచ్చు?
దాన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని కొన్ని కూర్చొని మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోలేదు తప్ప ఏదన్నా ఏ సిచ్యువేషన్ ఇంట్లో ఇంటింట అన్నింట్లో మట్టిపోయి అన్నట్టు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఇంట్లో పార్టీలు కూడా కామన్, అది కామన్ థింగ్. కానీ మరీ పాయింట్ ఆఫ్ వ్యూ చూపించి మరీ ఆమె కూడా కాంట్రవర్సీలో దిగేసి తప్పు చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే, తెలంగాణలో బహుజన రాజ్యం అంటే బీసీ ఎస్టీల రాజ్యం వస్తుందా? ముఖ్యమంత్రి అవుతారా?
ఖచ్చితంగా అవుతారు, ఖచ్చితంగా చేస్తారు. అది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
అవునా? ఓకే. సో ఎట్లా చేస్తారు? మనం చూసుకోవచ్చు, గతంలో ఒకసారి KCR తెలంగాణ వచ్చిన తర్వాత దళితుడే సీఎం అన్నాడు. కానీ ఇప్పటి వరకు కూడా అలాంటి దిశగా
ఒంటరి ఇప్పుడు ఉన్నది సిచ్యువేషన్ తగ్గట్టు అప్పుడు దళితులు దళితులు కూడా ఇప్పుడు నేను కూడా ఎస్సీ, ఇప్పుడు నేను కూడా దళితున్నే. దళితుని ముఖ్యమంత్రిని చేయాలంటే దళితుల సామాజిక వర్గంలో ఒక మందకృష్ణ మాదిగ అనేటైన ఒక ఆయననే పేరు గుర్తుపడతారే తప్ప మిగతా ఈ నాయకుల్ని గుర్తుపట్టరు. సో KCR దగ్గర దగ్గర కడియం శ్రీహరి కానీ, మన రాజయ్య కానీ, ఇప్పుడున్న మన కొప్పులీశ్వర్ కానీ, వీళ్ళందరూ వాళ్ళ స్థానాల్లో ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్నారే తప్ప ఒక గట్టి ఏనుగు కొడితే KCR కొట్టినట్టు ఏనుగు కుంభస్థలం కొట్టినట్టు ఎవరు లేరు, అక్కడ దాకా రాలేదు.
భవిష్యత్తులో ఎప్పుడో అవుతుంది, ఎప్పుడో అవుతుంది.
అదిగా మనం చేతిలో మనం చెప్పడానికి లేదు. అది ఇప్పుడు హామీలు ఇచ్చే బాధ్యత అని హామీలు ఇప్పుడు వంద హామీల డెబ్బై ఎనభై పర్సెంట్ చేసిన వ్యక్తి KCR. ఇది కూడా ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తే ఏదో ఆయన సూచనలు బట్టి ఆలోచనలు బట్టి మూడు ఏదో అవుతుంది తప్ప.
ఒకటి పక్క యాజ్ ఏ దళితుడిగా ఒక బహుజన ఒక వర్గానికి చెందిన వ్యక్తిగా నువ్వేం కోరుకుంటావు?
ఎస్ I'm అంటే బీసీ సీఎం అయినా కరెక్టే, ఎస్సీ సీఎం దళితులైనా సీఎం చేయడం అయినా కరెక్టే. ఎందుకంటే తెలివిగా వాళ్ళు ఉండాలి, తెలివిగా రాజ్యం ఉండాలి. ఇట్లా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ రన్ చేయలేని రాజ్యం అనేది ఇప్పుడు ఉంటే ఇప్పుడు ఎంత బాధలు పడుతున్నారు, ఎంతవరకు ఎంత కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు లోపల కాలనీస్ కాలనీస్ మెయిన్ మెయిన్ ఈ ఏరియాలో వదిలేసి బస్సులకు వెళ్ళి చూడండి, ఒక్కొక్కళ్ళ బాధలు వాళ్ళ వేదనలు ఎన్నెన్ని ఉంటాయో తెలుస్తుంది. సో కష్టంగానే ఉంది Congress గవర్నమెంట్.
కానీ ప్రజల్లో చైతన్యం వస్తుందా? బహుజన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు,
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఏమో ఎట్లా అంటే ఇప్పుడు సామెత ఉంది, ఇప్పుడు పులి పులి ఒక్కటి వచ్చినప్పుడు వంద బర్రెలన్నీ ఒకటైతే అనే ఒక సామెత ఉండదు. అట్లా అన్నీ ఒకటైతే అప్పుడు అందు ఆశ్చర్యం, అందులో టైం పడుతుంది కానీ ఆశ్చర్యం కూడా ఏం లేదు.
కానీ టైం పడుతుంది.
పులి ఇప్పుడు ఒక ఒక దున్నపోతు ఒక్కటి దొరికినట్టు అది తినేస్తుంది. అదే వంద యాభై ఇరవై ముప్పై ఉంటే ఓ యాభై ఉంటే వంద ఉంటే ఉరుకుతుంది, అదే బగాస్తుంది. అట్లా బగాంచిపించేస్తారు. అట్లా మార్పు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, మార్పు వస్తుంది, చెప్పలేము.